ఇక్కడ కయీను హేబెలు అర్పణ అర్పించినప్పుడు ఇద్దరు అర్పించారు. చక్కని మాట స్పెసిఫిక్గా రాయబడింది ఏంటంటే, విశ్వాసం బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. చెప్పండి, శ్రేష్టమైన బలి దేవునికి. ఈ మధ్య ఒక వ్యక్తి నాకు ఫోన్ చేస్తే, అయ్యి అర్జెంటుగా మీరు రావాలండి, మా భర్త గారు లేక మా ఇంటిలో ఆయన చనిపోయేలాగా ఉన్నాడు, లేక మరణాపాయంలో ఉన్నాడు, కొంచెం సహాయం చేయండి, వచ్చి ప్రార్థన చేయండి, బ్రతికేలాగా చూడండి అన్నారు. సరే, నాకు తెలీదు వారైనా వెళ్ళాను. ఒక అరగంట సేపు వాక్యం చెప్పాను. వాక్యం అంతా చెప్పిన సారాంశం ఏంటంటే, మీ జీవిత కాలములో అన్యాయముగా మీరు ఏమి సంపాదించారో అది పదుల్లో ఉన్నా, వందల్లో ఉన్నా, వేలల్లో ఉన్నా, లక్షల్లో ఉన్నా, కోటుల్లో ఉన్నా సరే దాన్ని తీసి బయట పారేస్తే నీకు స్వస్థత ప్లస్ రక్షణ రెండు వస్తుందా అన్నట్లుగా వాక్యాన్ని బోధించాను. నేను ఇంట్లో బయటకు వస్తా, అక్కయ్య ఒక్క నిమిషం, అయ్యో ఒక్క నిమిషం, అయ్యో ఒక్క అయ్యో ఒక్క నిమిషం, ఒక్క నిమిషం కదా, అరక్షణ కూడా నేను నాగన బయటకు వెళ్ళిపోయా. కాబట్టి బయటకు పరిగెత్తుకొచ్చి చిన్న కాగితం నా జేబులో పెట్టబోయింది. వద్దమ్మా, దయచేసి వద్దు. అయ్యా మాకు దీవెని కావాలయ్యా. ఇది ఇస్తే దీవెని కాదమ్మా, ఇవ్వాల్సింది ఇవ్వాలమ్మా. ఇది ఇస్తే దీవెని కాదమ్మా, ఇవ్వాల్సింది ఇవ్వాలమ్మా. ఆ ఇవ్వాల్సింది నాకు కాదు ఇచ్చేది, ఎవరి దగ్గర అన్యాయంగా తీసుకున్నావో వారిది. జక్కయ్య ఎంత ఇచ్చాడు దేవుడికి డబ్బులు? దేవుడు డబ్బులకి ఎంత, దేవుడికి డబ్బులు ఎంత ఇచ్చాడు జక్కయ్య? ఆస్తిలో సగం ఇచ్చాడా దేవుడికి? లేక మిగిలిన ఆస్తి ఇచ్చాడా? అందుకని ఇతరుడు అబ్రహాం కుమారుడు అన్నాడా? మరి ఏమిచ్చాడు? ఏమిచ్చాడండి? అన్యాయమైన ధనం ఎవరిది ఇవ్వాలి, ఎవరికి దగ్గర ఎవరిది వారికి ఇచ్చాడు. దేవునికి హృదయాన్ని ఇచ్చాడు, దేవుడు పరలోక రాజ్యాన్ని ఇచ్చాడు, మెచ్చాడు, ఇచ్చాడు. జాగ్రత్త ప్రియ క్రైస్తవ సమాజమా, జాగ్రత్త. ధనమిస్తూ దేవుని రాజ్యానికి వెళ్తున్నాను అనుకుంటున్నావేమో, నీ ధనము నీతో నశించును గాక. అది నా మాట కాదు. నా మాట అంటే నన్ను కొడతావు నువ్వు వచ్చి. అది ఎవరి మాట? అది పేతురు గారి మాట. నీ